ఓపిక ఓపిక అంటే ఏంటంటే, చాలా సందర్భాల్లో మనము మన ఎమోషన్స్ బయట పెట్టేస్తాం, మన ప్రవర్తన బాగుండదు, మన మాటలు బాగుండవు, అండ్ మన డెసిషన్స్ బాగుండవు, మన నిర్ణయాలు కూడా బాగుండవు. కానీ మనకు అది తెలియక టకటక అప్పుడు ఆ నిర్ణయము, ఆ మాట, ఆ ప్రవర్తన ఎక్స్ప్రెస్ చేయడము, బయటపడేయడము, లేదంటే డెసిషన్ తీసుకోవడము జరిగిపోతూ ఉంటుంది. కానీ భగవంతుడు మనకి ఎప్పుడు కూడా ఒక మంచి జీవితాన్ని ప్లాన్ చేసి పంపిస్తాడు. సో ఆ ప్లానింగ్లో చాలాసార్లు డీప్ స్ట్రగుల్స్ తర్వాత ఒక గుడ్ లైఫ్ అనేది చాలాసార్లు ఓపెన్ అవుతుంది. అంటే నాకు కూడా అట్లాగే చాలా సందర్భాల్లో వచ్చిందనమాట. అంటే మంచి స- జీవితం స్టార్ట్ అయింది. ఈ లోపల మనం ఏం చేస్తామంటే, మన ప్రవర్తన వల్ల మన చుట్టూ ఉండే వాళ్ళల్లో నెగిటివిటీ క్రియేట్ చేస్తాం. ఆ, మన పట్ల ఒక వీడు వేస్ట్ ఫెలో అనేది ఒకటి క్రియేట్ చేస్తాం, వీడి నిర్ణయాలు బాగుండవు అనేది క్రియేట్ చేస్తాం. అట్లా లేకుండా అప్పుడు ఎమోషన్స్, మాట, ప్రవర్తన అన్ని కంట్రోల్ చేసుకుంటూ సైలెంట్గా ఉండగలిగితే దాన్నే ఓపిక అంటారు. అదంత ఈజీ కాదు. ఎందుకంటే మన అంతరంగంలో కూడా రకరకాల కల్మషాలు, కాంప్లెక్సిటీస్, సంక్లిష్టతలు అన్నీ ఉంటాయి. సో అవి మనల్ని అట్లా ఖాళీ కూర్చోబెట్టవు, చంపేస్తాయి. కాబట్టి వాటిని తొలగించుకోవడానికి ఉన్న ఒక్క ఒక్క మార్గం heartfulness meditation. So heartfulness మెడిటేషన్లో ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకు అంతరంగంలో కల్మషాలన్నీ తొలగిపోతూ మీరు చాలా ఓపికగా, చాలా ప్రశాంతంగా, చాలా బ్యాలెన్స్డ్గా తయారవుతారు. Try heartfulness meditation. Be patient man, don't take decisions.